వాళ్ళ భద్రాచలం పట్టణంలోని మనుబోతుల చెరువు దగ్గర రాజీవ్ నగర్ కా రాజీవ్ నగర్ కాలనీ కాలనీలో దగ్గర రెండు వేల ఆరులో ఆదివాసీలైనటువంటి గిరిజన మహిళలు అప్పుడు పాకలు వేసుకొని, అంతకంటే ముందు నుంచే పాకలు వేసుకొని ఉంటున్నారు. రెండు వేల ఆరులో ఈ పాకలు తొలగించేసి, ఎనిమిది సంవత్సరాల తర్వాత ఈ పాకలు తొలగించేసి మీరు డబుల్ బెడ్రూమ్లు కడతాము, ఇందిరమ్మ ఇల్లు కడతాము, ఈ ఇల్లు తొలగించాలని చెప్పేసి ప్రవీణ్ బుద్ధ ప్రకాష్ గారు పీఓగా ఉన్నప్పుడు, తర్వాత రాజీవ్ గాంధీ హనుమంతు పీఓ గారు ఉన్నప్పుడు కూడా వీళ్ళకి హామీ ఇచ్చేసి రెండున్నర సెంట్ల స్థలానికి సర్వే చేసి ఇచ్చారు. వీళ్ళకి ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, ఇంటి పన్నులు, కరెంటు బిల్లులు అన్నీ ఉన్నాయి. సర్వే చేసినటువంటి అన్నీ కూడా ఉన్నాయి. అయినా సరే కేసు పెట్టి జైలుకు పంపించారు. తర్వాత కేసు కొట్టేసేటప్పుడు మీకు డబుల్ బెడ్రూమ్లు ఇస్తాము, మీరేమి ఆందోళన పడొద్దు అని చెప్పేసి కేసు కొట్టేసి వీళ్ళ కాగితాలు వీళ్ళకి ఇచ్చారు. కానీ ఇప్పుడు మీకు ఎప్పుడో ఇస్తామని చెప్పేసి అంటూ వేరే వాళ్ళు ఆక్రమించి ఉన్నారు. వీళ్ళ ఇల్లు వీళ్ళకి వచ్చేటట్టుగా లేవు. కాబట్టి అర్హులైనటువంటి ఆదివాసీలకి ఆ డబుల్ బెడ్ మనుబోతుల చెరువు డబుల్ బెడ్ ఇల్లు వీళ్ళకి కేటాయించాలని చెప్పేసి సిపిఐఎంఎల్ మాస్ లైన్గా మేము కోరుతున్నాము. ఎందుకంటే ఆదివాసీ బిడ్డలు ఇళ్ల స్థలాలు లేక, ఇల్లు లేక, భూములు లేక అద్దె ఇళ్లల్లో ఉంటూ అనేక ఇబ్బందులు పడుతూ మాకు ఇల్లు కేటాయించండి అని చెప్పని కోరితే ఇప్పటి వరకు వాళ్ళకి ఇల్లు కూడా కేటాయించలేదు. మరి రెండున్నర సెంట్ల స్థలం సర్వే చేసి ఇచ్చారు, ఇంటి పన్ను ఇచ్చారు, కరెంటు బిల్లులు ఇచ్చారు, అన్నీ ఇచ్చేసి కోర్టుకు పంపించారు. అన్నీ చేసినా కూడా ఇప్పటి వరకు వాళ్ళకి ఇల్లు ఇవ్వకుండా ఉండటం అనేది అన్యాయం. ఇప్పటికైనా సరే ప్రభుత్వం గుర్తించి వెంటనే వాళ్ళకి ఇల్లు ఇవ్వాలని చెప్పేసేసి కోరుతున్నాం.